సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టుల మీద పోస్టులు పెట్టిన వైసీపీ యాక్టివిటీస్ బోరుగడ్డ అనిల్ వ్యవహారం ఇప్పుడు అదే తీరుగా నడుస్తోంది. అయితే పోస్టుల విషయంలో కాదు, అప్పుడు పెట్టిన పోస్టుల కేసుల్లో ఒక కేసు ముగియగానే మరొకటి, అది అయిపోగానే ఇంకొకటి బోరుగడ్డను ఊపిరి పీల్చుకోనివ్వడం లేదు. తాజాగా ఓ కేసులో మంగళగిరి కోర్టుకు హాజరైన బోరుగడ్డ రేపు మరో కేసులో అరెస్టు అవనున్నారు. రెండు రోజుల క్రితం రాజమహేంద్రవరం జైలు నుంచి ఏలూరు జిల్లా వేలేరుపాడు పోలీసుల విచారణకు హాజరైన బోరుగడ్డ ఇవాళ మంగళగిరి పోలీస్ స్టేషన్ లో హాజరుపరిచారు. న్యాయమూర్తి రిమాండ్ విధించడంతో అక్కడి నుంచి రాజమహేంద్రవరం జైలుకు తరలిస్తున్నారు. అయితే రిమాండ్ లో ఉన్నప్పుడే తమకు కస్టడీకి ఇవ్వాలంటూ తుళ్లూరు పోలీసులు కోర్టును కోరారు. అందుకు అంగీకరించిన కోర్టు రేపు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ సందర్భంగా జరిగిన విషయాలు ఎలా ఉండే బోరుగడ్డ ఎలా అయ్యాడు అనేలా చేస్తున్నాయి. ఇంతకీ ఏమైందంటే, గతంలో సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రత్యర్థి పార్టీల వారికి వార్నింగ్లు ఇస్తూ అనేక డైలాగులు వాడారు. జగన్ గారికి వ్యతిరేకంగా వస్తే హ్యాంగర్ కి ఉన్న షర్టు వేసుకొస్తా చూసుకుందాం అంటూ బీరాలు పలికిన వాడే
ఇంట్లో హ్యాంగర్కి తగిలించిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి?
ఇప్పుడు జ్వరంగా ఉంది బాబోయ్, నాకు ఓ రోజు సెలవిప్పించండి అంటూ వేడుకుంటున్నాడు. అప్పుడు మక్కెలు ఇరుగుతాయి జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చిన బోరుగడ్డ నేను ఈ విచారణకు హాజరు కాలేను, నన్ను వదిలిపెట్టండి అంటూ అభ్యర్థించాడు. అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎవరికైనా వైద్య నివేదికలే ముఖ్యం అంటూ నీకు జ్వరం లేదని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. నువ్వు విచారణకు రావాల్సిందే అంటూ హుకుం జారీ చేశారు. ఓ కేసు విచారణ నిమిత్తం మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టిన పోలీసులు బోరుగడ్డకు ప్రభుత్వ వైద్యశాలలో ఆరోగ్య పరీక్షలు చేయించారు. ఆ రిపోర్టుల ఆధారంగా రిమాండ్ను కోరారు. దాంతో మంగళగిరి కోర్టు బోరుగడ్డను రాజమహేంద్రవరం జైలుకు తరలించింది. అయితే కోర్టులో ఉన్నప్పుడే తుళ్లూరు పోలీసులు సైతం బోరుగడ్డను కస్టడీకి కోరారు. దాంతో న్యాయమూర్తితో తనకు జ్వరంగా ఉందని చెప్పిన బోరుగడ్డ రాజమహేంద్రవరం జైలు నుంచి విచారణకు రాలేనని చెప్పాడు. ఒక రోజు విచారణ నుంచి మినహాయింపు ఇవ్వాలని అభ్యర్థించాడు. జ్వరం ఉందని చెప్పలేదన్న న్యాయమూర్తి రేపు విచారణకు హాజరు కావాల్సిందేనని చెప్పారు. దాంతో ఇవాళ రాత్రికి రాజమహేంద్రవరం వెళ్లనున్న బోరుగడ్డ మళ్లీ ఉదయమే మంగళగిరి కోర్టుకు రావాల్సి ఉంటుంది. బోరుగడ్డ అనిల్ పై గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులు హత్యాయత్నంపై కేసు నమోదు చేశారు. గత ఏడాది మార్చి ముప్పై ఒకటి రాజధాని రైతులకు సంఘీభావం తెలిపేందుకు సత్యకుమార్ వచ్చారు. దారిలో ఆయనపై వైసీపీ శ్రేణులు దాడికి దిగారు. ఆ దాడిలో కొందరు బీజేపీ కార్యకర్తలు గాయపడ్డారు. ఆ కేసులో అప్పటి ఎంపీ నందిగం సురేష్ ప్రధాన ముద్దాయిగా ఉండగా అనిల్ తదుపరి నిందితుడిగా ఉన్నాడు. అప్పట్లో ఈ కేసు విచారణ సరిగా జరగలేదనే ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేసులో కదలిక రాగా బోరుగడ్డ సహా అనేక మంది జైలుకు వెళ్లాల్సి వస్తుంది. మరిన్ని Latest News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.